హే గాయ్స్, చాలా యమ్మీగా టేస్టీగా బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా mutton కర్రీ ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఎలా చేసుకోవాలి అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఒక్కసారి ఒక లైక్ వేసుకోండి మన ఛానల్కి. వామ్మో mutton అక్క, mutton అయితే ఎంత కాస్ట్ ఉందో, నీకేమైందమ్మా నువ్వు చెప్తావు 500 పెట్టేస్తే ఇద్దరు మనుషులు కూడా తినలేవరు అని అనుకుంటున్నారా? కానీ తినాలి కదండి, అప్పుడప్పుడు మన కోరికలు తీర్చుకోవాలి. అందుకే ఈరోజు నేను చూపించేది హాఫ్ కేజీ mutton. హాఫ్ కేజీ మటన్ని చాలా సింపుల్గా మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో ఎలా చేసేవారో నేను చెప్తా. హాఫ్ కేజీ మటన్ని ఫస్ట్ నీట్గా క్లీన్గా వాష్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులో చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. ఏమండో ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేయండి, మరీ ఎక్కువ వేశారు అది ఉడకదు, ఎందుకంటే ఆయిల్ జిడ్డు జిడ్డుగా ఉంటుంది కాబట్టి. ఇదంతా తీసుకెళ్ళి కుక్కర్లో వేయాలి. కుక్కర్లో వేసిన తర్వాత నేను ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసానండి, ఎందుకంటే నేను తీసుకుంది హాఫ్ కేజీ కాబట్టి. అండ్ నేను తీసుకున్న mutton కూడా అంత ముదురుదేం కాదు, కొంచెం లేతగానే ఉంది కాబట్టి. 5 విజిల్స్ పెట్టానండి. 5 విజిల్స్ వచ్చేదాకా ఆగండి. సుయి సూయి సూయి అని 5 రావాలి. ఇజిల్ రాగానే భయపడిపోయారు. ఏం భయపడకండి, కొంచెం దూరంగా ఉంటే సరిపోతుంది. 5 విజిల్స్ వచ్చాయండి నాకైతే. 5 విజిల్స్కి mutton బాగా మెత్తగా కుక్ అయింది. వెంటనే ఆ mutton మూత తీశారు. మీకు ఆరాటం ఎక్కువ వచ్చి, మీకు ఆరాటం వచ్చిందని కుక్కర్కి ఆరాటం రాదండి. అది కొంచెం చల్లారిన తర్వాతే తీయండి. బాగా అంత ఆరాటంగా అనిపించింది అనుకో, తీసుకెళ్ళి ట్యాప్ కింద పెట్టండి. ట్యాప్ కింద పెట్టినప్పుడు ఆ ట్యాప్ వాటర్ అనేది కుక్కర్ మీద పడడం వల్ల కొంచెం కూల్ అయిపోతుంది కాబట్టి త్వరగా వస్తుంది, లేట్ పట్టకుండా. ఈలోపు నేను ఒక టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ పక్కన పెట్టుకున్నా. ఇవన్నీ మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. ఒక ప్యాన్ తీసుకున్నాను, ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. 3 టేబుల్ స్పూన్ అంటే చిన్నవి కాదండి, నా దగ్గర ఉన్న పెద్ద దాంతో వేసాను. దాని తర్వాత ఆనియన్స్ వేసా, కొంచెం ఫ్రై అవ్వనిచ్చా. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మిర్చి వేయాలి. పచ్చగా ఉన్న మిర్చి వేయండి. మిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి. మీకు ఆరాటం వచ్చిందని వెంటనే టమాటాలు వేసారనుకో అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంది. అందుకనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం స్మెల్ పోయేలాగా ఫ్రై చేయండి. అది ఫ్రై అయిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు ఎర్రగా భలే ఉన్నాయి, నోరూరిపోతున్నాయి కదా, అయినా ఏం కాదు, అందులో వేయాలి, మనమే కదా తినేది. దాని తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మిక్స్ చేయాలి. ఇది మిక్స్ చేసిన తర్వాత మనం ఇందాక ఉడకబెట్టుకొని సపరేట్ చేసుకున్న mutton ఉంది కదా, ఆ mutton తీసుకొచ్చి వెంటనే ఇందులో వేయాలి. ఇందాక వాటర్లో స్నానం చేసింది, ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అవుతుంది mutton. ఫ్రై అయ్యి బాగా అనిపిస్తుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా ఆ మటన్కి పట్టించాలి. ఆ mutton ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో గ్రేవీ ఇవన్నీ పీల్ చేసుకొని కొంచెం పుల్ల పుల్లగా తయారవుతుంది. అప్పుడు మనం కొంచెం కారం, ఉప్పు వేయాలి. ఏంటక్క నువ్వు ప్రతిసారి ఉప్పు ఉప్పు అంటున్నావు? కాదండి, నేను కొంచెం కొంచెమే వేస్తున్నా, మీరు అది గమనించండి. మీరు కూడా కొంచెం కొంచెమే వేసుకోండి. నేను వేసుకోమన్నా కదా అని ఒక్కసారి మీకు సరిపోయేంత అయితే కారం అది ఉప్పు వేసుకోకండి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, కారం అండ్ ఉప్పు యాడ్ చేసా. యాడ్ చేసి మొత్తం ముక్కలకి బాగా మిక్స్ అయ్యేలాగా పట్టించా. బాగా మిక్స్ అయిన తర్వాత కొద్దిసేపు అలా రెస్ట్ ఇవ్వాలండి. రెస్ట్ ఇస్తే ఆ mutton రిలాక్స్ అయ్యి వీటన్నిటిని కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది. దాని తర్వాత ఇందాక మనం ఏదైతే వాటర్ పక్కన పెట్టామో ఆ వాటర్ని ఇందులో పోయాలి. ఇందాక ఉడికించినప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని వేయాలండి. ఆ వాటర్ వేసా. కొత్తిమీర వేసావు నువ్వు మరి చెప్పలేదేంటి అనుకుంటున్నారా? కొత్తిమీర కూడా వేసానండి, అది ఇప్పుడే వచ్చింది వీడియో, అందుకనే ఇప్పుడే చెప్పా. ఆ వాటర్ పోస్తున్నా, ఆ వాటర్ కూడా యాడ్ చేసి మనకెంత వాటర్ కావాలో, ఎంత కంటెన్సీ కావాలో అంతే చూసుకొని వాటర్ పోయండి. వాటర్ పోసిన తర్వాత ఒక్కసారి తిప్పేసి సాల్టు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. నేను చెక్ చేసుకున్నా కూడా నాకైతే సరిపోయింది, నాకైతే పర్ఫెక్ట్గా ఉందండి. మీరు కూడా చెక్ చేసుకోండి. అక్క ఇందాక వాటర్ బాయిల్ అయ్యాయి కదా, మళ్ళీ ఎందుకు బాయిల్ అవ్వాలి అనుకోకండి. మటన్లో కొంచెం పచ్చి ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. Mutton 48 అవర్స్ వరకు అరగదండి. మనకో దాన్ని చూస్తే నోరు ఊరిపోతుంది, అదో మన పొట్టలో అరగడానికి చాలా కష్టాలు పడుతుంది. అది బాగా అరిగిన తర్వాత అది బాగా ఉడకాలండి. ఉడికి ఎలా అంటే పీస్ చాలా మెత్తగా అయిపోవాలి. నేనైతే చెక్ చేసుకున్నానండి. నేను తీసుకొని ఒక గరిటెలోకి తీసుకొని ఒక స్పూన్తో ఇలా గుచ్చా, వెంటనే అది పీసులు పీసులుగా అయిపోయింది. అది మీకు కూడా చూపిస్తా, అది కొంచెం ముందు ఉందనుకుంటా, అలా చేయండి. mutton బాగా ఉడికిన తరువాత ధనియా పౌడరు అండ్ జీరా పౌడర్ మిక్సీ పట్టేసా అండి. ఆ మిక్సీ పట్టిన పౌడర్ని పైన అలా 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 చల్లేసా. అప్పుడు ఇంకా దగ్గరగా అవుతుంది. అప్పటి వరకు కొంచెం వాటర్ వాటర్గా ఉన్న దగ్గర అవుతుంది. మేమిద్దరమే కాబట్టి మాకు ఇది సరిపోయిందండి. మీరింట్లో ఎంతమంది ఉంటారో మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకొని గ్రేవీని అడ్జస్ట్ చేసుకోవాలి. మసాలా చల్లిన తర్వాత ఇంకా ఫైనల్ టచ్అప్ ఇవ్వాలి కదండి. ఫైనల్లో ఏమేస్తాం? కొత్తిమీర. కొత్తిమీర చల్లేసి ఇంకా గుమగుమలాడే mutton, అబ్బా ఈరోజు కుమ్ముడే అని అనుకుంటున్నారా? అదే కుమ్మడమేనండి. ఇప్పుడు ఫస్ట్ ఇక కొత్తిమీర కూడా వేసిన తర్వాత బాగా మగ్గిద్ది. మగ్గిన తర్వాత మీకు ఎలా తెలుసు అక్క నిజమే ఇదంతా చెప్తున్నా మరి మాకు ఎప్పుడు కట్టేయాలో తెలియదు కదా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి ఇప్పుడు ఎలా ఉంది, నార్మల్గా ఉంది. బాగా కుక్ అయినప్పుడు మొత్తం కూడా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఆయిల్ రెడ్ కలర్లో పైకి వచ్చినప్పుడు మనం ఎంతైతే ఆయిల్ వేస్తామో ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. అప్పుడు మనకి బాగా కుక్ అయిందని అర్థం. ఆ ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం కట్టేసుకుంటే సరిపోతుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అక్క నువ్వు చెప్తున్నావు నిజమే, అసలు నువ్వు తిన్నావా ఈ కర్రీ ఎలా ఉంటుందో నీకు తెలుసా, మాకేదో ట్రైల్ వేస్తున్నావా అని మీరు భయపడతారు. అదేం లేదండి, నేను తిన్నా, నేను బాగా తిన్నా, కడుపు నిండుగా తిన్నా. నాకు ఇష్టమైన కర్రీ mutton కాబట్టి. ఎందుకంటే ఏంటక్క ఈ రోజుల్లో అది ఇది బిర్యానీలు అవి ఇవి బిర్యానీ ఆకులు అన్నీ వేస్తున్నారు, నువ్వైతే ఏం వేయలేదు, ఈ కిన్ని ఇంగ్రీడియంట్స్తో కూర ఎలా టేస్ట్ ఉంటుంది అక్క అని అనుకుంటున్నారా? ఒక్కసారి మీ అమ్మమ్మనో నాయనమ్మనో అడగండి. అడిగితే వాళ్ళే మీకు చెప్తారు ఎంత టేస్ట్ ఉంటుందో, వాళ్ళు ఏం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశారు. నేనైతే మీకు చూపించడం కోసం, మీ డౌట్ క్లియర్ చేసుకోవడం కోసం వేడి వేడి రైసు వేడి వేడి కర్రీ వేసుకొని మంచిగా కలుపుకొని ముద్ద నోట్లో పెట్టుకుంటే అబ్బబ్బబ్బబ్బా ఇంకా స్వర్గమేనండి. చాలా డేస్ అవుతుంది నేను తినక. నాకైతే బీభత్సంగా నచ్చింది. నాకు mutton ఎలాగో యాజ్ యూజువల్గా నచ్చుతుంది. మీరు కూడా తిని నాకు ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.